మానసిక వైకల్యం కారణంగా ఈ లోకంలో ఎందరో అభాగ్యులు ఎవరూ లేని ఏకాకులై పిచ్చివాళ్లలా తిరుగుతూ ఆకలి వేస్తే ఏం తినాలో కూడా తెలియని దుర్లభ జీవితాన్ని గడుపుతున్నారు. ఇటువంటి అభాగ్యులకు సేవ చేయాలనే మంచి ఉద్దేశ్యంతో స్థాపించబడిందే yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని amma nanna anada ashramam. గత 15 ఏళ్లుగా అభాగ్యుల బాగు కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్న ఈ సేవాశ్రమం యొక్క సేవలను గుర్తించి ఎందరో మానవతామూర్తులు, పోలీసు శాఖవారు, స్వచ్ఛంద సేవా సంస్థలు దిక్కుముక్కు లేని అనాథులను రక్షణాలయానికి చేర్చుతున్నారు. అలా సూర్యాపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంపై ఉన్న నమ్మకంతో మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఓ అనాథ తల్లిని నవంబర్ 5వ తేదీన అధికారిక ప్రభుత్వ వాహనంలో అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ముందుగా ఆశ్రమ సిబ్బందికి అప్పగింత పత్రాలను చూపించి ఆమెను ఆశ్రమానికి తీసుకురాగల కారణాన్ని వివరించారు. ఆశ్రమ సిబ్బంది ఆ అభాగ్యురాలిని జాగ్రత్తగా పట్టుకుని వసతి భవనంలోకి తీసుకువెళ్లారు. సిబ్బంది వెంటనే వైద్యశాలకు తీసుకువెళ్లగా ఆశ్రమ వైద్యులు ఆమె BP, sugar levels, oxygen levels, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న లింగరాజుగారు మాట్లాడుతూ, మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఈ అభాగ్యురాలికి 2 నెలలుగా తమ ఆసుపత్రిలో వైద్యం అందించామని, ప్రస్తుతం కొంచెం స్థిమితపడ్డారని, ఆమె మానసిక స్థితి పూర్తిగా మెరుగుపడేందుకు మా సూపరింటెండెంట్ మురళీధర్ రెడ్డి గారు, సూపర్వైజర్ మహేష్ గారి ఆదేశాల మేరకు ఇక్కడకు తీసుకువచ్చామని చెప్పారు.
అన్న, నా పేరు లింగరాజు. మా సూర్యాపేట ఏరియా హాస్పిటల్ అంబులెన్స్ వాళ్ళు తీసుకొచ్చి మా దగ్గర ఉంచారు. 2 నెలలు మా సూర్యాపేట జిల్లా ఆసుపత్రిలో ఉంచుకున్నాము. కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యి మన స్టేజ్లో లేదు. అక్కడ ట్రీట్మెంట్ చేసాం, కొంచెం కవర్ అయింది, మంచిగానే ఉంది. మా సూపరింటెండెంట్ సారు మురళీధర్ రెడ్డి గారు, సూపర్వైజర్ గారు చౌటుప్పల్ దగ్గర ఉన్న అమ్మ నాన్న అనాథాశ్రమంలో జాయిన్ చేయమని చెప్పారు.
అనాథులంటూ లేని సమాజమే లక్ష్యంగా స్థాపించిన అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఓ అనాథ తల్లిని అప్పగించి కొత్త జీవితాన్ని అందించిన సూర్యాపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అధికారులకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కృతజ్ఞతలు తెలుపుతుంది.